లింగ పూజ ఇక్కడ మనకి చాలా ఆశ్చర్యకరమైన విషయం ఇది. యోని పూజ, ఈ రకమైన పూజలు జరుగుతాయి అని మనం చెప్పుకున్నాం. అయితే యోని పూజలే కాదు, లింగ పూజలు కూడా జరుగుతాయి అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఈ లింగ పూజలు ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, ఏమిటి అసలు వీటి విషయం అని అంటే, పురుషుని యొక్క జననాంగాన్ని అర్చించే విధానాన్ని లింగ పూజ అని అంటారు. పురుషుని యొక్క జననాంగాన్ని అర్చించటం అదే లింగ పూజ. ఈ లింగ పూజ ఎందుకు చేస్తారు అంటే, ఈ యొక్క భాగమే, శరీరంలో ఉన్నటువంటి ఈ భాగమే సాక్షాత్తు పరమేశ్వర స్వరూపము అని కవుల యొక్క నమ్మకం. ఇదే పరమేశ్వర స్వరూపము అని. ఎందుకని అంటే శ్రీచక్రంలో బిందువు ఉంది. ఆ బిందువు అనేది పరబ్రహ్మ స్వరూపము. ఈ విషయాన్ని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. పరబ్రహ్మ స్వరూపము అంటే ఏమిటి? స్త్రీ పురుషుడు ఇద్దరు కూడా కలిసి ఉండేటటువంటి రూపం, ఇద్దరు కలిసినటువంటి రూపం, దాన్నే మనం పరబ్రహ్మ స్వరూపము అని అంటూ ఉన్నాం. ఇక్కడ త్రికోణ రూపిణి శక్తి బిందు రూప పరశివ అని చెప్తా ఉన్న శాస్త్రం. త్రికోణంలో ఉండేదేమో శక్తి స్వరూపం, ఆ త్రికోణంలో బిందువు ఉంటుంది. త్రికోణే బైందవం సృష్టం, అది కదా మనకి శాస్త్రం చెప్పేది. త్రికోణంలోనే బిందువు ఉంటుంది, ఆ బిందువే బిందు రూప పరశివ, ఆ బిందువే ఈశ్వర స్వరూపము అని కూడా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ శివశక్తులు ఇద్దరూ కలిసినటువంటిదే త్రికోణము బిందువు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, ఒక త్రికోణాన్ని అర్చించడం కాదు, బిందువును కూడా అర్చించాలి. మరి బిందువును కూడా అర్చించాలి అంటే ఆ బిందువుకి విడిగా అర్చన విధానము అనేది ఏర్పాటు చేశారు. బిందువుని విడిగా అర్చన చేస్తారు.